కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలం వీరారెడ్డిపాళెం, వరిణి, దండిగుంట గ్రామాల్లో కోవూరు నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వరిణి గ్రామ పంచాయతీలో వైసీపీ నుండి టీడీపీలోకి చేరే వాళ్లను వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ గ్రామంలో పలు సమస్యలపై తెలుసుకున్నారని, ఆ సమస్యలను ప్రభుత్వం వచ్చిన వెంటనే సత్వరమే పరిష్కరిస్తానని, అందులో ముఖ్యంగా శ్మశాన వాటికను పరిష్కరించేందుకు కృషి చేస్తానని తెలిపారు. అలాగే వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టామని, అందులో ముఖ్యంగా దేవాలయాలు, మసీదులు, చర్చిల అభివృద్ధికి కృషి చేస్తామని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు చెముకుల సీనయ్య, బెజవాడ వంశీరెడ్డి, ఆవుల వాసు, చెముకుల చైతన్య, సత్యంరెడ్డి, జనసేన నాయకులు శ్రీనివాసులరెడ్డి, హరికుమార్ రెడ్డి, స్థానిక నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
హనుమంతు గారు, హనుమంతు గారు, కారు చెంచయ్య గారు, కారు చెంచయ్య గారు, శ్రీనివాసులు గారు, హరిబాబు గారు, వంశీ గారు, భాను గారు, వెంకటాద్రి గారు, చౌటూరు చందు గారు.
వరిణి గ్రామం వీరారెడ్డి పాలెం తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, సోదరులు, సోదరీమణులు ఇంత ఘనంగా సత్కారం స్వాగతం పలకడం చాలా సంతోషంగా ఉంది. మీ అందరి మధ్యకి వచ్చి మీ అందరి కష్ట సుఖాలు తెలుసుకోవడం నాకెంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను మొదటి నుంచి ప్రజలకు సేవ చేయడం కోసమే వచ్చాను కాబట్టి చేయాలని, ఇక్కడ ఎస్సీ ఎస్టీ కాలనీలు, బీసీ మైనారిటీలతో కలిసి పనిచేయాలని చెప్పి ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చిన దాన్ని మొదటి నుంచి సేవ చేయడం అలవాటే కానీ మీ అందరి మధ్యలోకి వచ్చి మీ అందరి బాగోగులు కోరుకునే అవకాశం నాకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి నన్ను ఎన్నిక చేసుకోవడం ఆయనకి నిజంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన బీజేపీ నాయకులు, జన సైనికులు వారందరికీ మరోసారి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముందుగా నేను మీ అందరినీ కోరేది ఒకటే, ఆలోచించండి, ఆలోచించి మీ ఓటు వినియోగించుకోండి. మీ పల్లెలు పట్టణాలు కావాలంటే, మీకు అభివృద్ధి కావాలంటే, ఇప్పుడు నేను ఇక్కడ ఈ గ్రామానికి విచ్చేశాను. ఎప్పుడో తెలుగుదేశం పార్టీలో కట్టించిన ఇల్లు తప్పితే దాని తర్వాత ఒక్క ఇల్లు కూడా ఇక్కడ నిర్మాణం జరగలేదు, ఒక్క కాలనీ కూడా అభివృద్ధి జరగలేదు. అదేవిధంగా వాళ్ళు ఎన్నో సమస్యలతో బాధపడుతున్నారు. కనీసం నేను వస్తూ వస్తూ చూశాను, సరైన రోడ్లు లేవు, సరైన తాగునీరు సౌకర్యం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇలాంటివి ఎన్నో ముఖ్యమంత్రిగా చేసుకుని ఇవన్నీ మీ పల్లెలనన్నీ అభివృద్ధి చేసుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా నేను ఉమ్మడి అభ్యర్థిగా మీ ముందుకు వచ్చాను. ఎమ్మెల్యే అభ్యర్థిగా, కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా నాకు సైకిల్ గుర్తు మీద ఓటు వేసి, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి మీకు తెలుసు, నేను చెప్పక్కర్లేదు. ఆయన చాలా సేవాభావకుడు. ఆయన కూడా ఒకసారి మీ పల్లెల మీద ఇక్కడ వచ్చి ప్రచారానికి వచ్చి మిమ్మల్ని అందరినీ చూసి మీకు కావాల్సిన సౌకర్యాలన్నీ అందజేస్తారని నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఆయన కూడా సైకిల్ గుర్తు మీద ఎంపీగా ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. మనము ఇప్పుడే ఇక్కడ మీ సమస్యలు తెలుసుకున్నాను. మీకు ఇక్కడ శ్మశాన వాటిక కూడా లేదు అని విన్నాను. మొదటగా మేము మా ప్రభుత్వం వచ్చిన తర్వాత, నేను ఎమ్మెల్యేని అయిన తర్వాత శ్మశాన వాటికని నిర్మిస్తానని చెప్పి మీకు అందరికీ మాట ఇస్తున్నాను వరణి పంచాయతీ గ్రామస్తులకి. అదేవిధంగా పాడేరు ఇరిగేషన్ కాలువ మీద బ్రిడ్జ్ నిర్మాణం, పైడేరు ఇరిగేషన్ కాలువ మీద బ్రిడ్జ్ నిర్మాణం నేను ఈ సందర్భంగా దండిగుంట గ్రామానికి చాలా కాలంగా ఉన్న ఈ సమస్య పైడేరు ఇరిగేషన్, దీన్ని వెంటనే ఈ బ్రిడ్జ్ నిర్మాణం, గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఈ బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టే విధంగా చంద్రబాబు నాయుడు గారికి విన్నవించుకుంటానని చెప్తున్నాను. అదేవిధంగా డబుల్ రోడ్ నిర్మాణం అని చెప్పి చెప్పారు. ఇక్కడే అల్లూరు రోడ్ అని చెప్పి రామతీర్థం గాజుల దిన్నె నుంచి రామచంద్రాపురం వరకు మీకు రోడ్డు నిర్మాణం కూడా చేపడతామని చెప్పి మాట ఇస్తున్నాము. ఒక్కసారి ఒక మాట గుర్తుపెట్టుకోండి, నేను పాలకురాలుగా మీ ముందుకు రాలేదు, సేవకురాలుగా వచ్చాను. నన్ను ఓటేసి చేయము, మీ గ్రామానికి తిరిగి వస్తాం గెలిచిన తర్వాత. మీకు ఇచ్చిన ప్రతి మాట మీ స్థానిక నాయకుల చేత చేపించుకోండి. అదేవిధంగా ప్రతి మండలంలో ఎమ్మెల్యే ఆఫీసులు ఉంటాయి. మీకు ఏ అవసరం వచ్చినా ఆఫీస్కి రావచ్చు. నేను ఎప్పుడు ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటాను, మీ అవసరాలు తీరుస్తాను. కాబట్టి అందరూ ఆలోచించి మీ ఓటుని సైకిల్ గుర్తు మీద ఎంపీ ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగే నాకు ఎమ్మెల్యేగా కోవూరు నియోజకవర్గం నుంచి గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
అయిపోయింది నీదే.
గవర్నమెంట్ అధికారం రాగానే బ్రిడ్జి సరిగా చేసి సిమెంట్ రోడ్డు ఇక్కడికి వేపించి మీ సమస్య తీరుస్తాము. అదేవిధంగా మీకు ఇల్లు లేని వాళ్ళకి, స్థలం లేని వారికి
వీడియోనా అదే?
చంద్రబాబు నాయుడు గారిని తిరిగి గెలిపించుకోండి. మీ పల్లె పట్టణం లాగా తీర్చిదిద్దుతాను, మీకు మాటిస్తున్నాను. అదేవిధంగా అన్నిటికన్నా ముందు
సుస్వాగతం తెలుపుకుంటూ ఈరోజు రాబోయే రోజుల్లో మనందరం కూడా కలిసికట్టుగా పనిచేసి మనం ప్రశాంతి మేడం గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మీరందరూ కూడా ఇంటికెళ్ళి ప్రశాంతంగా గుండెల మీద చేసి ఒకసారి ఆలోచన చేయండి. ఎందుకు మనం ప్రశాంతి మేడం గెలిపించుకోవాలి, ఎందుకు మనం ప్రసన్న కుమారుడిని ఓడించాలని చెప్పేసి ఒక ఆలోచన చేయండి. ఈ రోజు యువతకి ఉద్యోగాలు రావాలి అంటే, అవినీతి పోవాలి అంటే, గోండాయిజం పోవాలి అంటే ఈ రోజు ప్రశాంతి మేడం గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మిత్రులారా, ఈ రోజు యువకులు చాలా మంది ఉన్నారు. మనకి ఉద్యోగాలు లేక ఈ రోజు వాలంటీర్లకు 5,000 జీతం ఇచ్చి కట్టుబడేశారు. మనకు కావాల్సింది 5,000 జీతం కాదు, 25 సంవత్సరాల భవిష్యత్తు కావాలి అంటే మనం బాబు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మన నాయకుడు ఏదైతే చెప్పాడో వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ కావాలని కోరుకున్నాడో, ఈ రోజు మనందరం కూడా వైసీపీ విముక్త నెల్లూరు జిల్లా, అదేవిధంగా కోవూరు నియోజకవర్గం కావాలని చెప్పి మనందరం కూడా కంకణం కట్టుకొని ఈ 30 రోజులు మనందరం కూడా కలిసికట్టుగా పనిచేసి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారిని, అదేవిధంగా ప్రభాకర్ గారిని గెలిపించాలని చెప్పేసి జనసేన పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. జై జనసేన, జై టీడీపీ. ప్రశాంతి మేడం గారి నాయకత్వం, ప్రశాంతి మేడం గారి నాయకత్వం. జై పవన్ కళ్యాణ్, జై జనసేన, జై హింద్.
ఎందుకంటే గతంలో ఎంతమంది వచ్చినా కూడా ఎక్కడా కూడా మనకి డెవలప్మెంట్స్ ఏమి లేవు. అధికారంలో లేకముందే మన విపిఆర్ గారు ఆయన ప్రశాంతమ్మ గారు ఇద్దరు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. అధికారం లేకపోతేనే, అధికారం ఉంటే ఇంకా మనందరం కలిసికట్టుగా ఆమెను గెలిపించుకొని మన కోవూరు అభివృద్ధికి మనమే, మన బిడ్డల భవిష్యత్తుకి మనమే బాట వేయాలని చెప్పి కోరుకుంటున్నాను. దయచేసి ప్రతి ఒక్కరికి దయచేసి కోరుకుంటున్నాను, ఎట్టి పరిస్థితుల్లో మన ఉమ్మడి అభ్యర్థిగా ప్రశాంతమ్మ గారిని గెలిపించుకోవడమే మన దిశానిర్దేశంగా కోరుకుంటున్నాను. జై హింద్.